బాలు మీనాని ఇంటి నుంచి పంపించాలని ప్లాన్ చేసిన రోహిణికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన శృతి. ఇంతకు ఏం జరిగింది? అసలు బాలు మీనాని ఇంటి నుంచి పంపించాలని రోహిణి ప్లాన్ చేయడం ఏంటి? మరి రోహిణికి దిమ్మ తిరిగే షాక్ శృతి ఏమిచ్చింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా రోహిణిని ప్రభావతి నిలదీసిన రోహిణి అక్కడికక్కడ ఏదో ఒకటి చెప్పి ఇంకా తప్పించుకుంటుంది. తప్పించుకునేసరికి అమ్మయ్యా మొత్తానికైతే నా మీద అనుమానం రాలేదు, అసలు ఈ మీనాకు నా గురించి ఎందుకు, ఈ బాలు కూడా నా గురించి ఆలోచిస్తూనే ఉంటాడు, ఈ మీనాకి గట్టిగా వార్నింగ్ ఇవ్వాలి అనుకుంటూ గబగబా కిందకు వస్తుంది రోహిణి. వచ్చేసరికి మీనా ఏడుస్తూ ఉంటుంది వంటగదిలో ఉండి. బాలు అయితే ఎందుకు మీనా బాధపడుతున్నావో అనగానే, నాకు సుమతి చెప్పిందే నేను చెప్పానండి, తప్పు జరిగింది కాబట్టి ఆ నిజాన్ని అందరికీ బయట పెట్టాలి అన్న ఉద్దేశంతోనే చెప్పాను తప్ప నేనేమన్నా వాళ్ళ మీద కోపంతో ఉన్నానా, కక్షతో ఉన్నానా? అత్తయ్య ఎందుకు నా మీద విరుచుకుపడతారు ప్రతిసారిని, నేనేదో తప్పు చేసినట్టుగా మాట్లాడతారేంటండి అంటూ ఇంకా మీనా ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఎందుకు మీనా నువ్వు బాధపడుతున్నావు, నువ్వు చెప్పింది ఖచ్చితంగా నిజమై ఉంటుంది, నేను నా నమ్మకం అని చెప్పనేసరికి, అదేంటండి ఎలా చెప్తున్నారు అనగానే, ఖచ్చితంగా చెప్పగలను మీనా, ఎందుకంటే అమ్మమ్మ రోహిణిని కిందకి పిలిచి నిలదీసినప్పుడు పార్లలమ్మ మొహంలో టెన్షన్ కొట్టొచ్చినట్టు కనబడింది. దొరికిపోయానే, ఇప్పుడు నేను ఏం చేయాలి, ఎలా విషయాన్ని బయటపడకుండా చేయాలి అని టెన్షన్ పడ్డం నేను గమనించాను. మరి అలాంటి తప్పుడు అంత టెన్షన్ పడిన రోహిణి ఒక్కసారిగా ఆల్రెడీ ప్రెగ్నెన్సీ పెళ్ళికి ముందు కాదు పెళ్లి తర్వాత వచ్చిందంటూ రిలాక్స్గా అబద్ధం చెప్పేసింది. అప్పటి వరకు టెన్షన్ పడిన పార్లలమ్మ ఒక్కసారి అబద్ధం చెప్పడంతో టెన్షన్ ఫీల్ తగ్గింది. అంటే పార్లలమ్మ అబద్ధం చెప్పిందని తెలుస్తుంది. నాకు ముందు నుంచి పార్లలమ్మ మీద అనుమానమే. వాళ్ళ నాన్న మలేషియా నుంచి రాడు, వాళ్ళ నాన్నను మనకెప్పుడు చూపించరు, వాళ్ళ మామయ్య అంటూ వస్తాడు, ఎప్పుడు మేక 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 అంటూ ఉంటాడు. అలాంటి సిచ్యువేషన్లో అబద్ధం చెప్పింది అంటే ఏదో తప్పుంది, నువ్వు భయపడకు, కంగారు పడకు మీనా, నీకు సపోర్టుగా నేనుంటాను, నీ మాట ఎవరు నమ్మినా నమ్మకపోయినా నేను ఖచ్చితంగా నమ్ముతాను. తొందరలోనే మనోజ్ గాడి నిజస్వరూపం ఎలా అయితే బయట పెట్టానో, పార్లలమ్మ విషయం ఏంటో, అసలు వాళ్ళ పుట్టింటి తాలూకా విషయాలేంటో మొత్తం మొత్తం అన్నీ బయట పెడతాను, ఖచ్చితంగా బయటికి వస్తాయి అని చెప్పి ఇంకా బాలు కాస్త చెప్తాడు. ఆ మాటలు విన్న రోహిణి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. షాక్ అయిపోయి ఇదేంటిది, ఇక్కడ గొడవ జరిగితే ఇక్కడతో ఈ విషయాన్ని వదిలేస్తారు అనుకుంటే బాలు మళ్ళీ నా గురించి తవ్వడం మొదలు పెడతానంటున్నాడు. నా గురించి కనుక తవ్వితే పుట్టు పూర్వత్రాలన్నీ కూడా బయటకి వచ్చేస్తాయి. అప్పుడు నా మొదటి పెళ్లి విషయం మొత్తం అన్నీ వచ్చేస్తాయి. మలేషియా అంతా కూడా బయటకు వచ్చేస్తే అప్పుడు నా పరిస్థితి ఏం కావాలి, నేనేమైపోవాలి? ఇలా ఖచ్చితంగా జరగకూడదు, ఏదో ఒకటి చెయ్యాలి. ఆ బాలు మీనా ఇంట్లో ఉండకుండా చెయ్యాలి. వాళ్ళని ఏదో ఒకటి చేస్తేనే కానీ నేను రిలాక్స్గా ఉండలేను అని చెప్పి రోహిణి కాస్త అనుకుంటుంది. అనుకున్నది కాస్త గదిలోకి వెళ్ళిపోయి ఏడవడం మొదలు పెడుతుంది. ఏడవడం మొదలు పెట్టేసరికి ఏమైంది రోహిణి అని చెప్పాను కానీ నేను ఏం తప్పు చేశానని మనోజ్ నా మీద అంత నింద వేసింది మీనా. మీరంతా నా మాట నమ్మారు కాబట్టి, మీనా మాట నమ్మలేదు కాబట్టి సరిపోయింది. లేదంటే మీరు నమ్మితే నా పరిస్థితి ఏమై ఉండేది, నేను ఏమై ఉండేదాన్ని అని చెప్పనేసరికి అది కాదు అని చెప్పాను కానీ ఏది కాదు చెప్పు, ఎలా జరిగిందంటే మీరంతా కూడా ముందు నన్ను అనుమానించారు కదా, అత్తయ్య అయితే నువ్వు ముందే పెళ్లి చేసుకున్నావా లేక పెళ్లికి ముందు ఎవరితో అయినా తిరిగావా అంటూ నోటుకొచ్చినట్టల్లా మాట్లాడారు. నాకు ఎంత బాధ అనిపించిందో తెలుసా మనోజ్, నువ్వు కూడా నాకు సపోర్ట్ చేయలేదు. రోహిణి అలాంటిది కాదు అని నువ్వు నన్ను సపోర్ట్ చేసి కూడా మాట్లాడలేదు మనోజ్. నాకు ఎంత బాధ అనిపించిందో తెలుసా. నువ్వు నాకు ఎప్పుడూ సపోర్ట్గా ఉంటావనుకున్నాను మనోజ్, కానీ నీ సపోర్ట్ కూడా నాకు లేకపోతే ఎలా మనోజ్ అంటూ ఇంకా ఎంతగానో బాధపడుతున్నట్టుగా నటించేస్తుంది మనోజ్ ముందైతే. నటించేసేసరికి ఇంకా మనోజ్ బాధపడుతూ వెళ్ళి వాళ్ళ అమ్మని తీసుకొస్తాడు. చూడమ్మా రోహిణి ఎంతలా బాధపడుతుందో, ఆ మీనా బాలు రోహిణిని టార్గెట్ చేసి ఏదో ఒకటి అనాలని చూస్తున్నారు. చూడు నా భార్య ఎంత బాధపడుతుందో, నా భార్య తప్పు చేయకపోయినా మీనా ఎందుకు అనాలి? ఆఫ్టర్ ఆల్ పూలమ్ముకునేది నా భార్యను తక్కువ చేసి మాట్లాడాలా? నా భార్య మలేషియాలో ఉండేది, నాకు అదృష్టం కలిగి నాకు దొరికింది భార్యగా, లేదంటే రోహిణికి నాకు కుదిరేదా? అలాంటి నా భార్యను బాధ పెడుతూ ఉంటే నేను చూస్తూ ఊరుకోలేనమ్మా అంటూ మనోజ్ మాట్లాడేసరికి ఎందుకురా మనోజ్ నువ్వెందుకు అంత బాధపడుతున్నావు? ఏమ్మా రోహిణి, ఎవరు అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా నేను నిన్ను అర్థం చేసుకున్నాను కదా. నీతో నేను అంత కర్కశంగా మాట్లాడడానికి ఆ మీనాయే కారణం. నువ్వు తప్పు చేశావని నేను నమ్మలేదమ్మా, కానీ అందరి ముందు నిజం నిరూపించాలి కదా. నువ్వు తప్పు చేసినట్టు ఉండకూడదు అంటే ఖచ్చితంగా నిజం నిరూపించాలి. అందుకోసమనేనమ్మా అందరి ముందు నేను అలా మాట్లాడవలసిన పరిస్థితి వచ్చింది. అర్థం చేసుకో అమ్మా మీనా, అర్థం చేసుకోమ్మ రోహిణి అని చెప్పనేసరికి అది కాదత్తయ్య అని చెప్పాను. కానీ ఇంకేం మాట్లాడకమ్మా, నువ్వు దీని గురించి ఆలోచించుకు, నీకేంటి ఇప్పుడు ఏం కావాలి చెప్పు అనగానే ప్రతిసారి మీనా నన్ను ఇలాగే అనుమానించి అవమానిస్తూ ఉంటే ఉండడం నా వల్ల కాదత్తయ్య, లేదంటే నేను ఇంట్లోంచి వెళ్ళిపోతాను అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు రోహిణి, నువ్వు ఇంట్లోంచి వెళ్ళిపోవడం ఏంటి, అసలు నువ్వెందుకు వెళ్ళిపోవాలి అనగానే మరి ఎవరిని వెళ్ళిపోమంటారు అత్తయ్య, నేనే వెళ్ళిపోతాను ఇంట్లోంచి, లేదంటే నా వల్ల కాదు, ప్రతి క్షణం ఇలా అవమానాలు పడుతూ బాధపడుతూ ఉండడం నా వల్ల కాదత్తయ్య, నేను ఎందుకు బాధపడాలి చెప్పండి అని చెప్పనేసరికి అది కాదమ్మా అని చెప్పాను కానీ మరి ఏం చేయమంటారు చెప్పండి, నన్ను ప్రతి క్షణం ఇలాగే అంటున్నారు, ఇలాగే చేస్తున్నారు, నేను ఎందుకు అనుమానపడాలి అవమానపడాలి అంటూ మాట్లాడడంతో ఒక్కసారిగా ప్రభావతికి ఏంటిది ఇలా ఇంట్లోంచి వెళ్ళిపోతానంటే కష్టం కదా, ఇంట్లోంచి వెళ్ళనివ్వకుండా ఏదో ఒకటి చెయ్యాలి, నేనే ఏదో ఒకటి చెయ్యకపోతే మాత్రం చాలా కష్టం అంటూ ఇంకా రోహిణిని అంటుంది. రోహిణిని అనేసరికి అనుకుని ప్రభావతి గదిలోకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి ప్రభావతి ఆలోచనలో పడుతుంది. ఏంటి ప్రభా అంతలా ఆలోచిస్తున్నావు అనగానే పాపం రోహిణి ఎంత బాధపడుతుందో తెలుసా అని చెప్పనేసరికి అదేంటి రోహిణి అక్కడ చెప్పిందే కదా చెప్పింది, ఎంత అర్థం ఉందని ఎవరికి తెలుసు, రోహిణి అక్కడ చెప్పిందే ఇక్కడ చెప్పారు, అది మొదటి బిడ్డ రెండో బిడ్డ అన్న విషయం ఎవరికి తెలుసు, ఇలా రోహిణి మనకే ముందే చెప్పేసి ఉంటే మీనా అలా తప్పుగా అర్థం చేసుకునేది కాదు కదా, రోహిణి నిజం దాచిపెట్టి మీనానంటావేంటి, మీనా తప్పు చేసిందంటావేంటి ప్రభా అని చెప్పాను. కానీ ఎప్పుడూ మీకు ఆ కోడలంటే ఇష్టమే, అందుకే మీరు ఎప్పుడూ ఆ కోడల్ని వెనకేసుకొస్తూ ఉంటారు, అసలు రోహిణి ఏం చేసిందండి, రోహిణి ఏం తప్పు చేసిందని అలా మాట్లాడుతున్నారు అని చెప్పాను. కానీ రోహిణి తప్పు చేసిందా లేదా అనేది అనవసరం, రోహిణి ప్రెగ్నెన్సీ పోయిందన్న విషయం చెప్పి తీరాలి కదా, చెప్పకుండా ఉండడం రోహిణి తప్పే. అక్కడ హాస్పిటల్లో చెప్పిన దాన్ని బట్టి సుమతి అర్థం చేసుకుంది, సుమతి అర్థం చేసుకున్న దాన్ని బట్టి మీనా మనకు చెప్పింది. ఆ మాత్రం దానికే మీనాని తప్పు పట్టి సుమతిని తప్పు పడతావేంటి, మనకు చెప్పకుండా నీ ముద్దుల కోడలు నీకు చెప్పకుండా ఉండడం తప్పు కాదా ఏంటి అంటూ ఇంకా ప్రభావతిని సత్యం తిడతాడు. తిట్టినా కానీ మీరు ఎంత తిట్టినా నేను ఆ మీనాని బాలుని వదిలిపెట్టను, ఇంట్లోంచి వెళ్ళిపోయేటట్టు చేస్తాను అని చెప్పి ఇంకా ప్రభావతి అనుకుంటుంది. రోహిణి ఎందుకు అలా ఏడ్చిందంటే ప్రభావతి ఆలోచనలోకి మీనా బాలుని ఇంట్లోంచి బయటకు పంపించాలన్న ఆలోచన రావాలి అన్న ఉద్దేశంతో అలా చేస్తుంది. చేసేసరికి కొన్ని రోజులు రోహిణి చాలా డల్గా ఉంటుంది, ఏమీ తినదు, ఏమీ తాగదు, ఇంట్లో అసలు ఏం ముట్టుకోదు, వద్దు అని బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. చూసావా నా కోడలు నువ్వు చేసిన వంట కూడా తినడానికి ఇష్టపడడం లేదు, నా కోడలు ఏం తప్పు చేసింది, అసలు నా కోడల్ని నువ్వెందుకు నిందించాలి, నువ్వెందుకు నా కోడల మీద నింద వెయ్యాలి అంటూ ఇంకా ప్రభావతి అవకాశం దొరికినప్పుడల్లా మీనా మీద విరుచుకు పడిపోతూనే ఉంటుంది. పడిపోతూ ఉండేసరికి ఒక రోజైతే రోహిణి గదిలో కూర్చుని డల్గా ఉండేసరికి ప్రభావతి కాఫీ చేయించుకుని తీసుకెళ్ళి ఇస్తుంది. వద్దత్తయ్య నాకేం వద్దు అని చెప్పాను, కానీ ఎందుకు బాధపడుతున్నావు? ఆ మీనాని బాలుని ఇంట్లోంచి బయటికి పంపించేయడానికి నేను ప్లాన్ చేస్తాను. నీకు వాళ్ళ ఇంట్లో ఉండడం ఇష్టం లేదు కదా, నిన్ను అనుమానించి అవమానించిన వాళ్ళని నేను మాత్రం ఇంట్లో ఎందుకు ఉండనిస్తాను? నీ సంతోషమే నాకు ముఖ్యం రోహిణి అనగానే, నిజంగానే వాళ్ళని ఇంట్లోంచి బయటికి పంపించేస్తారత్తయ్య? వాళ్ళ ఇంట్లో ఉంటే నన్ను ఎప్పటికప్పుడు ఎలా అనుమానిస్తూ అవమానిస్తూనే ఉంటారు. వాళ్ళని ఇంట్లోంచి బయటికి పంపించేస్తారా అనగానే, కొన్ని రోజులు కొన్ని రోజులు ఓపిక పట్టు, మీనాని ప్రతిరోజు టార్చర్ పెడుతూ ఉన్నాను మీనా బాలుని ఇంట్లోంచి బయటికి పంపేయడానికి. ఏదో ఒక రోజు మీనా ఈ ఇంట్లో ఉండలేను వెళ్ళిపోతాను అని తనంతట తనే అనేటట్టుగా చేస్తాను కదా, నువ్వు అలా చూస్తూ ఉండు అంటూ ప్రభావతి రోహిణి మాట్లాడుకున్న మాటలు కాస్త శృతి వింటుంది. ఏంటి రోహిణి ఎంత దారుణంగాను మీనా బాలుని ఇంట్లోంచి పంపించేయడమేంటి? ఈ ఆంటీ కసలా బుద్ధి లేదు. ఆ రోహిణి ఏదో చెప్తే మాత్రం ఈ ఆంటీ కూడా కొడుకు కోడలే కదా వాళ్ళు కూడాను. మీనా ఎంత పని చేస్తుంది, ఇంట్లో ప్రతి క్షణం కష్టపడుతూనే ఉంటుంది. పాపం మీనా తన గురించి కూడా ఆలోచించకుండా మన గురించే మా గురించే ఆలోచిస్తూ ఎంతగానో కష్టపడుతుంది మీనా. అలాంటి మీనానా బాధ పెడుతున్నారు వీళ్ళు. అసలు వీళ్ళు మనుషులు కాదు. మీనా ఎప్పుడూ మంచిగానే ఉంటుంది, మంచి పనే చేస్తుంది. పాపం మీనాను బాధ పెట్టడం అంత మంచిది కాదు అని చెప్పి ఇంకా శృతి కాస్త అనుకుని గదిలో కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి శృతి అంతలా ఆలోచిస్తున్నావు అనగానే, చూడు రవి, పాపం మీనా బాలుని ఇంట్లోంచి బయటికి పంపేయడానికి ప్రభావతి ఆంటీని ఆ రోహిణి ఇద్దరూ కలిసి ప్లాన్లు వేస్తున్నారు ప్లాన్లు అనగానే, ఏంటి ఏం మాట్లాడుతున్నావు అనగానే, అప్పుడు రోహిణి మీద మీనా ఏదో చెప్పింది కదా, అందుకని రోహిణి కక్ష పెంచుకుంది. అప్పటి నుంచి రోహిణి ఇంట్లో తినడం లేదు. తినడం మానేసి బాధపడుతూ ఉంటే ఆంటీ వెళ్ళి ఓదారుస్తున్నారు. రోహిణి మీనాను బాలుని ఇంట్లోంచి బయటకు గెంటేస్తాను, నువ్వు వాళ్ళ గురించి ఆలోచించొద్దు, కడుపు నిండా భోంచెయ్యి, ఎవరు కష్టార్జితమో కాదు అని చెప్పి ఓదారుస్తున్నారు. అదేంటి రవి ఇలా చేస్తున్నారేంటి అనగానే, మా అమ్మకు మొదటి నుంచి బాలు అన్నయ్య అయినా మీనా వదినన్నా అస్సలు ఇష్టం ఉండదు, అందుకే వాళ్ళని ఇంట్లోంచి పంపడానికే ఈ రకంగా చేస్తున్నారేమో. పాపం మీనా వదిన చాలా ఓపిక, దేన్నైనా సరే చాలా ఓపికగా భరిస్తూ ఉంటుంది అని చెప్పి మాట్లాడేసరికి, అవును శృతి అని చెప్పి, ఏదైనా మనం మీనా వాళ్ళ తరపున స్ట్రాంగ్గా ఉండాలి అని శృతి చెప్తుంది. అలాగే అని చెప్పి రవి కూడా అంటాడు. అన్న తర్వాత ఒకరోజు మీనా కాఫీ తీసుకొస్తుంది. కాఫీ తీసుకొచ్చి రోహిణికి ఇవ్వబోతూ ఉండేసరికి కావాలనే ప్రభావతి రోహిణి మీద పడిపోయేటట్టుగా చేస్తుంది. చేసేసరికి మీనా మీద చెయ్యెత్తుతుంది ప్రభావతి. అయితే ప్రభా అంటూ గట్టిగా పిలుస్తాడు సత్యం. ప్రభావతి ఆగిపోతుంది. ఆగిపోవడంతో ఏం చేస్తున్నావో నీకు తెలుస్తుందా అనగానే రోహిణి మీద కాఫీ పోసేసిందండి అని చెప్పనేసరికి, నీకు అసలు బొద్దుందా ప్రభా? కాఫీ పోయడం అంటే కావాలని పోసిందా ఏంటి మీనా? నువ్వు పొరపాటున లేచి నిలబడడం వల్లే కదా మీనా చెయ్యి తగిలి పడిపోయింది. నేను చూడలేదనుకుంటున్నావా? నేను అప్పుడే లోపలికి వస్తూ ఉన్నాను. నువ్వు చేసిన పని చూశాను, మీనా కంగారు పడుతూ పడేయడం కూడా చూశాను. నువ్వు మీనానే తప్పు పడతావేంటి అనగానే, ఏంటండి ప్రతిదానికి కూడా మీ మీనానే మీరు వెనకేసుకొస్తున్నారు. ఏ మీనాయే ఇంట్లో ఉండాలా? నేను ఇంట్లో ఉండకూడదా? ఉంటే వాళ్ళైనా ఉండాలి, లేక నేనైనా ఉండాలి అంటూ ప్రభావతి చెప్పేసరికి, ఏం మాట్లాడుతున్నావు ప్రభా? వాళ్ళైనా ఉండాలి నువ్వైనా ఉండాలి అని అలా ఎలా మాట్లాడగలుగుతున్నావు? అసలు నీకు బుద్ధి జ్ఞానం ఉందా? తను ఇంటి కోడలి అన్న విషయం ఎందుకు మర్చిపోతున్నావు ప్రభా? ప్రతిసారి అదే ఎందుకు మర్చిపోతున్నావు? వాళ్ళని ఇంట్లోంచి బయటికి పంపించాలని ప్రతి క్షణం ఎందుకు అంత ఆరాటపడుతున్నావో నాకు అర్థం కావట్లేదు. అసలు నీకు బుద్ధి జ్ఞానం అసలు ఏదైనా కనిపిస్తుందా? ఎందుకు అస్తమాను కూడా ఇలాగే చేస్తూ ఉంటావు అని చెప్పి మాట్లాడేసరికి, అది కాదండి, వాళ్ళ ఇంట్లో ఉంటే ఎప్పుడూ ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది. ప్రతిసారి కూడా ఏదో ఒక గొడవ జరుగుతూనే ఉంటుంది. ఈ మీనా బాలుల వల్ల అసలు ఇంట్లో ప్రశాంతతే లేదు, నాకు మనశ్శాంతి అనేదే లేదు. పాపం రోహిణి ఎంత బాధపడుతుందో తెలుసా? తన మీద నింద వేశారంటూ ఎంతో వేదన చెందుతుంది. సరిగ్గా భోజనం కూడా తినడం లేదు. బయటికి వెళ్ళిపోయి బయట ఫుడ్డే తింటుంది. పాపం రోహిణి ఎంత కష్టపడుతుందో, ఎంత కష్టం వచ్చిందో రోహిణికి. అది అర్థం చేసుకోకుండా మీరేంటి ఇలా మాట్లాడుతున్నారు? ప్రతిసారి ఈ మీనా బాలుల్ని మీరు సపోర్ట్ చేస్తూ మాట్లాడడం నాకు అస్సలు నచ్చలేదండి అంటూ ఇంకా ప్రభావతి సత్యంతో మాట్లాడేసరికి ఈలోపు మనోజ్ వీళ్ళు కూడా అందరూ కూడా వస్తారు. వచ్చేసరికి ఏంటంటే ఏం మాట్లాడుతున్నారు? రోహిణి గురించి మీనా చేసిన తప్పు వల్ల రోహిణి బాధపడిపోతుందా? ఇంట్లో తినడం లేదా? తనకు బయట తినాలని అనిపిస్తుందేమో, అందుకు డబ్బులుంటాయి బాగా, అందుకు బయటికి వెళ్ళి తింటుంది. అయినా మీనా అన్న దాంట్లో తప్పేముందంటే? మీనా తెలిసిందే కదా చెప్పింది. అయినా రోహిణి చెప్పకుండా ఉండడం రోహిణి తప్పు. రోహిణి అబార్షన్ అయినప్పుడు చెప్పాలి కదా, చెప్పకుండా తన దగ్గరే ఎందుకు దాచిపెట్టుకోవాలి? నాకు అనుమానం ఇప్పుడు కలుగుతుంది. ఎప్పుడో జరిగిపోయిన దాన్ని రాద్ధాంతం చేసి మీనా బాలులను ఇంట్లోంచి బయటికి పంపించడానికి రోహిణి మీరు కలిసి ఏదో నాటకం ఆడుతున్నట్టు నాకు అనిపిస్తుందాంటీ అంటూ చెప్పేసేసరికి ఒక్కసారిగా ప్రభావతి రోహిణి ఇద్దరు షాక్ అయిపోతారు. ఏంటి మేము నాటకం ఆడడం ఏంటి?
మాకేం అవసరం వాళ్ళని ఇంట్లోంచి బయటకి పంపించేయడం అనగాని మీకు కాదంటీ, రోహిణికి అవసరం. ఎందుకంటే రోహిణి ఇక్కడే మీనాబాలు ఉన్నారనుకో రోహిణిని ఏదొకటి అంటారు. అనడం కాదు, రోహిణి నిజ స్వరూపాన్ని అంటే తను తప్పు చేసింది, తనకి కొడుకున్నాడు, ఆ విషయాలన్నీ ఎక్కడ బయట పెట్టేస్తారేమోనన్న భయంతో కావాలని రోహిణి ఇలా చేస్తుందని నా మనసు కనిపిస్తుంది. అయినా ఏంటి రోహిణి, జరిగిందేదో చిన్న గొడవ, మిస్అండర్స్టాండింగ్ ప్రాబ్లం వచ్చింది, దానికోసమే నువ్వింత రాద్ధాంతం చేయాలా? ఇంత రాద్ధాంతం చేసి ఈ రకంగా గొడవ తెచ్చి మీనా బాలులను ఇంట్లోంచి బయటకి పంపించేయాలనుకుంటున్నావా? నాకు తెలియదనుకుంటున్నావా? ఇదంతా నీ ప్లానేనని నువ్వు ఆంటీ కలిసే రోహిణి మీనా బాలులను బయటికి పంపడానికి ప్లాన్ చేశారు. నీకు మీనా బాలు ఇంట్లో ఉండడం ఇష్టం లేదు, ఎందుకో ఏంటో అది నీకే తెలియాలి. ఇష్టం లేదు కాబట్టి ఏదో ఒక గొడవ చేసి రాద్ధాంతం చేసి మీనా బాలులను ఇంట్లోంచి బయటికి పంపించేస్తే ఎలాంటి ఇబ్బంది ఉండదు, అప్పుడు హ్యాపీగా ఉండొచ్చు. ఎవరు ఏ తప్పులు చేసినా వేలెత్తి చూపించే వాళ్ళు ఉండరు కాబట్టి మీరు ఆడింది ఆట పాడింది పాటగా ఉంటుంది. మీకు ఒక విషయం అర్థం కావట్లేదాంటీ, మీనా ఇంట్లో ఉన్నంతసేపే మీరు కాలు మీద కాలేసుకుని కూర్చోగలుగుతారు, లేదంటే మీకెవరైనా సహాయం చేస్తారనుకుంటున్నారా? ఏ మీనా కాఫీ అని గట్టిగా కేక వేస్తే ఎవరొచ్చిస్తారనుకుంటున్నారు? మీ అంతటా మీరే వంటగదిలోకి వెళ్ళి నాకు రవికి అందరికీ కూడా మీరే వండి పెట్టాలి. నేను వంటగదిలోకి రాను, ఎందుకంటే నాకు వంట రాదు. రోహిణి వస్తే మైదా పిండి పచ్చళ్ళు అవి బాగా చేస్తుంది కదా, అవి మీకు బాగా నచ్చుతాయి. మరి అలాంటి తప్పుడు ఎవరు వండి పెడతారు? మీరే కదా వండి పెట్టాలి. మీకంత ఓపిక ఉంటే మీనా మీరు నిజంగా బయటికి వెళ్ళిపోండి, మీతో పాటు మేము వచ్చేస్తాము. ఎలాగా అంకుల్ కూడా ఇంట్లో ఉండలేరు కాబట్టి అంకుల్ కూడా మనతో పాటు వచ్చేస్తారు. అప్పుడు ఈ తల్లి కొడుకు ఈ కోడలు వీళ్ళు మాత్రం ముగ్గురు ఉంటారు. ఏమంటారు అంకుల్ అని చెప్పనేసరికి కరెక్ట్గా చెప్పావమ్మా శృతి, పదబాలు మనం వెళ్ళిపోదాం, మనం ఐదుగురం కలిసి వేరే చోట ఇల్లు తీసుకుందామని చెప్పనేసరికి పదన్నయ్య వెళ్ళిపోదామని రవి కూడా అంటాడు. ఏంట్రా అందరూ అలా మాట్లాడుతున్నారేంటి, వాళ్ళిద్దరిని ఇంట్లోంచి పంపించేస్తే మీరంతా కూడా వెళ్ళిపోతారా అని చెప్పాను. కానీ మీనా ఉందనే నేను ఇంటికి కాపరానికి వచ్చాను, మీనా చెప్పడం వల్లే నేను ఇంట్లో కోడలుగా అడుగు పెట్టాను. ఆ రోజు రవితో నాకు గొడవ అయినప్పుడు, మా నాన్నకి మధ్య మీనాకు గొడవ జరిగినప్పుడు కూడా బాలు నా దగ్గరికి వచ్చి జీవితం గురించి పూర్తిగా తెలుసుకోవాలి, ఒకళ్ళు చెప్పింది నమ్మకూడదు అని నాకు వివరించి చెప్పాడు కాబట్టే నేను ఇంటిలోకి వచ్చాను. రవికి మీనా చెప్పడం వల్లే ఇంట్లోకి వచ్చారు. ఇద్దరం వచ్చామంటే బాలు మీనాల వల్లే, అది మీరు అర్థం చేసుకోండి, అర్థమవుతుందా?
ప్రతిసారి మీనా బాలులను ఇంట్లోంచి బయటకు గెంటేయాలని ప్లాన్లు వేసినా, ఇంట్లోంచి గెంటడానికి ఎలాంటి దురుద్దేశంగా ఆలోచించినా మాత్రం నేను రవి అస్సలు ఊరుకోము. వాళ్ళకెవరూ సపోర్ట్ చేయరనుకుంటున్నారేమో, మేము సపోర్ట్ చేస్తాము. మీనా బాలు ఎక్కడుంటే మేము అక్కడే ఉంటాము. మీరు ఇంట్లోనే ఉండాలి అనుకుంటే మీరే ఉండండి, మేమే వెళ్ళిపోతాము అంటూ శృతి చెప్పేసేసరికి ఇంకా ఎవ్వరూ ఏం మాట్లాడడానికి అవకాశం ఉండదు. అయినా మీనా బాలు ఏం తప్పు చేశారని పార్కులో పడుకున్నాడా, గుడి ముందు అడుక్కు తిన్నాడా, లేక తమ్ముడు భార్య నగలు దొంగతనం చేసి తీసుకువెళ్ళిపోయి అవి డూప్లికేట్ నగలు తీసుకొచ్చి అబద్ధాలు చెప్పాడా, మోసాలు చేశాడా? ఏది చేసినా బాలు నిజాయితీగా చేస్తాడు. ఒకళ్ళ సొమ్ము గురించి ఆశపడే వ్యక్తి కాదు. ఇంట్లో ఏదైనా జరుగుతుంది అంటే అందరికంటే ముందే రెండో కొడుకైనా సరే తన భుజాల మీద వేసుకుని ఆ కార్యక్రమం పూర్తి చేస్తాడు. అసలు ఇదంతా చేయాల్సింది ఎవరు? పెద్ద కొడుకు. పెద్ద కొడుకు చేయాల్సిన పనిది. పెద్ద కొడుకు ఏదొచ్చినా ఏం జరిగినా తన భుజాల మీద వేసుకుని చేయాల్సిన పని. పెద్ద కొడుక ఎవరి డబ్బులు ఎక్కడ నొక్కేద్దామా, లేక ఎవరి బంగారం కొట్టేద్దామా, బంగారం కొట్టేసి అది మెళ్ళో వేసుకోనో లేదంటే అమ్మేసుకుని చేసుకుందామా, గిల్టు నగలు తెచ్చి పెడదామా, అబద్ధాలు చెప్దామా అని చూడటమే తప్ప ఇంటి బాధ్యత ఏదీ తీసుకోరు. పాపం ఈ వయసులో మామయ్య గారు పెన్షన్ డబ్బుల్ని ఇంట్లో పెడుతున్నారు. బాలు రాత్రి పగలు కారు నడుపుతున్నాడు. మీనా ఒక్క క్షణం ఖాళీగా ఉండదు. ఇటు ఇంట్లో పని చూసుకుని అటు బయటికి వెళ్ళి అవన్నీ చేసుకుని మరీ వస్తుంది. అలాంటి మీనా బాలులను మీరు ఇంట్లోంచి బయటికి పంపించేస్తే మీకు కాఫీ చుక్క కూడా ఇచ్చే దిక్కాన ఉండదు. అది మీకు అర్థం కావట్లేదు ఆంటీ అంటూ మాట్లాడేసరికి కరెక్ట్గా చెప్తున్నావమ్మా శృతి, కరెక్టే కదా అంకుల్, నేను చెప్పిన దాంట్లో ఏమాత్రం తప్పు లేదు కదా అనగానే తప్పెందుకుంటుందమ్మా, తప్పు ఏమాత్రం లేదు, నువ్వన్నీ కరెక్ట్గా మాట్లాడుతున్నావు. ఎప్పటికీ ఎప్పటికీ కూడా ఈ ప్రభావతికి బుద్ధి రాదు. ప్రభావతికి బుద్ధి రావాలంటే మరో జన్మ ఎత్తాల్సిందే. మీనా గొప్పతనం, మీనా మంచితనం ఈ ప్రభావతికి ఎప్పటికీ తెలిసి రాదు అంటూ ఇంకా సత్యం కాస్త గట్టిగానే తిడతాడు. గట్టిగానే తిట్టేసేసరికి ప్రభావతి నోరు మూసేస్తుంది. అమ్మ మీనా, బాలు మీరిద్దరూ లోపలికి వెళ్ళండి, మీరెక్కడికి వెళ్ళడానికి వీల్లేదు. అవసరం అనుకుంటే వాళ్ళే బయటికి వెళ్ళిపోతారు, మీరెందుకు బయటికి వెళ్ళాలి, మీకేం అవసరం అంటూ ఇంకా ప్రభావతి గురించి ఇటు మనోజ్ రోహిణీల గురించి సత్యం మాట్లాడతాడు. ఇంకా మీనా బాలు పైకి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయేసరికి చూడు ప్రభ, ఇంకొకసారి వాళ్ళని ఇంట్లోంచి బయటికి పంపించడానికి నువ్వు కానీ నీ కొడుకు కానీ నీ కోడలు కానీ ప్రయత్నిస్తే మీ ముగ్గురిని ఇంట్లోంచి బయటకు గెంటేస్తాను. అప్పుడు మీరు అద్దెలమ్మట వెళ్ళి ఉందరు గాని ఇంట్లో కూడా అడుగు పెట్టనివ్వను. నీకు ఆ ముద్దుల కొడుకే కావాలి కదా, ఆ ముద్దుల కొడుకునే నెత్తి నెట్టు ఊరేగు, ఆ ముద్దుల కొడుకుతోటే ఉండు, అర్థమవుతుందా? ఇంకొకసారి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే మాత్రం అస్సలు ఊరుకోనంటూ గట్టిగా సమాధానం చెప్పేసేసరికి ఒక్కసారిగా ఇంకా మనోజ్, రోహిణి వీళ్ళిద్దరూ కూడా షాక్ అయిపోతారు. ఇంకా ప్రభావతి కూడా లోపలికి వెళ్ళిపోతుంది. అమ్మా శృతి కరెక్ట్గా చెప్పావమ్మా అనగానే, లేదు మా అంకుల్, వీళ్ళిద్దరూ మాట్లాడుకోవడం నేను విన్నాను అందుకే అన్నాను అనగానే, ఈ ప్రభావతికి ఎప్పటికీ బుద్ధి రాదు, ఎప్పటికీ మార్పు రాదు, పాపం మీనా ఎంత బాధపడుతుందో ఏంటో అనుకుంటూ సత్యం అనుకుంటాడు. ఇంకా మీనా గదిలోకి వెళ్ళిపోయిన తర్వాత ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఎందుకండి మనల్ని ఇంట్లోంచి బయటికి పంపించడానికి ఎంత ఆతృత పడుతున్నారు? తప్పు చేసిన వాళ్ళు ఇంట్లో ఉండి తప్పు చేయని వాళ్ళని మనమే శిక్ష అనుభవించాలా అని చెప్పనేసరికి, ఎవరు తప్పు చేశారు అని చెప్పనగానే, ఎవరో తప్పు చేశారులేండి, చెయ్యని తప్పుకు మీరు శిక్ష అనుభవించారు కదా అంటూ ఇంకా మాట్లాడేసరికి ఇంకా ఏం మాట్లాడాలో అర్థం కాక బాలు బాధపడుతూ ఉండగా అప్పుడే సత్యం వస్తాడు. సత్యం వచ్చి, ఏంటి నాన్న ఇంకా బాధపడుతున్నావా అని చెప్పాను కానీ, లేదు నాన్న మీనాయే అని చెప్పనేసరికి, అమ్మా మీనా, నువ్వు ఇంట్లో కడుగు పెట్టినప్పుడే నువ్వు ఇంటి కోడలివి, ఇంటి బాధ్యత తీసుకున్నావు. కష్టాలు సుఖాలు సంతోషాలు బాధలు అన్నీ వస్తాయి. అన్నింటినీ తట్టుకుని ముందుకు సాగడమే సంసారం, జీవితం. అది నీకు నేను ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. ఈ రోజుల్లో ఎవరికీ ఇంత ఓపిక ఉండదు. అత్తగారు ఎన్ని మాటలంటున్నా కానీ నోరు మూసుకొని పడవలసిన పని ఎవరికీ ఉండదు. అయినా సరే నువ్వు అందరూ కలిసి ఉండాలి, అందరితో పాటు మేము కూడా ఉండాలి అని కోరుకునే మంచి మనిషివి. నీ కోరిక ఎప్పటికైనా నిస్వార్థంగానే ఉంటుంది కాబట్టి ఆ భగవంతుడు ఎప్పుడూ ఆలకిస్తాడు. నువ్వే ఓపిక తెచ్చుకుని ఎవరు ఏమన్నా కానీ పట్టించుకోకుండా ఉండమ్మా అంటూ ఇంకా సత్యం చెప్పేసేసరికి, అలాగే మామయ్య, మీరు ఈ విషయం నాకు ప్రత్యేకించి చెప్పాలా? ప్రత్యేకించి చెప్పవలసిన అవసరం లేదు. నా కుటుంబం, మా అత్తయ్య, మా అమ్మ ఒక మాట అంటే నేను పడనా? అలాగే మా అత్తయ్య నన్ను ఎన్ని మాటలన్నా నేను పడతాను. నేను అదేమీ మనసుకు తీసుకోను, బాధపడను. మీరు టెన్షన్ పడకండి మామయ్య అని చెప్పి ఇంకా మీనా కాస్త చెప్పేసేసరికి ఇంకా సత్యం చాలా సంతోషపడతాడు. బాలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు అర్థం చేసుకునే భార్య దొరికినందుకు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఈ రకంగానే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.